జీడిమెట్ల ఏపీఐఐసి కాలనీకి చెందిన 38 సంవత్సరాల బర్రిశెట్టి రాంబాబు షాపూర్ నగర్ ఆదర్శ్ నగర్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర పనిచేస్తూ ప్రమాదవశాత్తు మృతి చెందాడు. ఈ మేరకు ఈడీ మాట్లాడుతూ అతని కుటుంబానికి అండగా నిలుస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం ₹1 కోటి అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఈ ఆపరేషన్ జీడిమెట్ల మాట్లాడుతున్నాను. ఇప్పుడు అంటే అరౌండ్ 3:25 PMకి జీడిమెట్ల ఎఫ్ఓసికి ఒక కంప్లైంట్ వచ్చింది. ఏంటంటే నిన్న నైటే కంప్లైంట్ వచ్చింది. నిన్న నైట్ అంటే 28th night complaint వచ్చేసి రాజలింగం అనే కాంప్లెక్స్లో సప్లై లేదని వచ్చేస్తే వాళ్ళు వెళ్ళి చెక్ చేసిండ్రు. ఎవరు నైట్ ఉన్న కొండలు, తర్వాత ఈ రాంబాబు,
నైట్ నైట్ నేనున్నా, నేను శేఖర్ ఉన్నాడు.
శేఖర్ ఇద్దరు నైట్ డ్యూటీలో ఉన్న ఎఫ్ఓసి స్టాఫ్ అందరు వచ్చి చెక్ చేసేసి నైట్ కేబుల్ ఫాల్ట్ ఉందని డిక్లేర్ చేసేసి కన్జ్యూమర్కి ఇంటిమేట్ చేసేసి వెళ్ళిపోయినరు. అదే మార్నింగ్ ఏమైందంటే మళ్ళీ కన్జ్యూమర్ ఏదైతే ఫాల్టీ కేబుల్ ఉన్న కేబుల్ని రెక్టిఫై చేసుకొని, సార్ రెక్టిఫై చేసుకున్నాం కాబట్టి మాకు సప్లై రెస్టోర్ చేయండి అని చెప్పేసి మళ్ళీ కంప్లైంట్ ఇస్తే అరౌండ్ 3:25 PMకి మా స్టాఫ్ వెళ్ళేసి ఎస్జీ ఫీజెస్ అంటే రెండు 11 kV feeder బంద్ చేసుకొని ఎర్త్ రాడ్లు వేసుకొని పనిచేసే క్రమంలో ఎల్టీ సైడ్ నుంచి రిటర్న్ సప్లై రావడం వల్ల ఆయన ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి కింద పడిపోయి ఎలక్ట్రికల్ అండ్ మెకానికల్ ఇంజరీస్తోని ఫ్యాటల్ యాక్సిడెంట్ అయినప్పుడు ఇప్పుడే రిపోర్ట్ అందింది. అయితే దాన్ని మళ్ళీ మెడికల్ లీగల్ కేసు కింద ట్రీట్ చేసేసి పోలీసులు కూడా దాన్ని పోస్ట్ మార్టంకి పంపడానికి ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. దీని మీద డిపార్ట్మెంటల్గా ఎంక్వైరీ చేసేసి వాళ్ళ ఫ్యామిలీకి ఏదైతే బెనిఫిట్స్ రావాల్సి ఉన్నాయో అన్ని బెనిఫిట్స్ కూడా అందజేయడానికి మేము మా వంతు కృషి చేస్తాము. అదేవిధంగా ఎందుకు అయింది, రీజన్ ఏమైంది, రిటర్న్ సప్లై ఎక్కడి నుంచి వచ్చే ఛాన్స్ ఉంది అనేది కూడా మేము ఇన్వెస్టిగేట్ చేస్తాము. ఆయన ఒక్కడే ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, ఆయనతో పాటు ఉన్న స్టాఫ్కి ఎందుకు ఇన్ఫర్మేషన్ రాలేదనేది కూడా చూస్తాము. ఇప్పుడైతే as per complaint received to the FOC ఈయన స్టాఫ్ వెళ్ళి వర్క్ చేసే క్రమంలో రిటర్న్ సప్లై అన్అవాయిడబుల్ సర్కమ్స్టాన్సెస్లో రిటర్న్ సప్లై రావడంతో చనిపోయాడు. చనిపోవడం అంటే mechanical injury and plus electrical injuries కూడా నోటీస్డ్ ఆన్ the body. ఇప్పుడు దాని తర్వాత ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ డీటెయిల్స్ చెప్తాను. Thank you.
3:25 అంటారు, 3:25 PMకి ఇన్సిడెంట్ అయింది 3:25కి.
అంతే అంతే అంతే.
కాకపోతే కంప్లైంట్ వచ్చింది అంతకుముందు ఒక 15-20 నిమిషాల ముందు వచ్చిండొచ్చు. కాల్ డేటా చూసినప్పుడు మనకి ఎఫ్ఓసి ఫ్యూజ్ ఆఫ్ కాల్ మాకు మొబైల్ ఫోన్లో ఇది రైతు బజార్ అని 11K feeder మీద జీడిమెట్ల మెయిన్ రోడ్లో
సాగర్ హోటల్ ఆపోజిట్, సాగర్ హోటల్ ఏరియాలో
సాగర్ హోటల్ ఆపోజిట్ ఒక రాజలింగం అనే కమర్షియల్ కాంప్లెక్స్లో వాళ్ళకి ప్రాబ్లం వచ్చినప్పుడు రాత్రి వచ్చి రెక్టిఫై చేసిండ్రు, కానీ కాలేదు, ప్రాబ్లం సాల్వ్ కాలేదు.
నియర్ ఆదర్శ్ బ్యాంక్.
కేబుల్ ప్రాబ్లం వచ్చిందంటే కేబుల్ రీప్లేస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు కేబుల్ రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఇంటిమేట్ చేస్తే 3:25కి పోయి చేసే క్రమంలో ఎలక్ట్రికల్ యాక్సిడెంట్, అది 11 kV LT నుంచి వచ్చినా కూడా మాకు ఏమైతుందంటే అప్గ్రేడ్ అయిపోయి ట్రాన్స్ఫార్మర్కి వచ్చేసిందంటే 11 kV supply వస్తుంది. ఆ వచ్చిన క్రమంలో electrical supply accident, electrical accident ఉంది, బర్న్స్ ఉన్నాయి చేతిలో, అదేవిధంగా మెకానికల్ ఇంజరీస్ కూడా ఉన్నాయి. హైట్ 10 ఫీటే ఉంది కాబట్టి వీళ్ళు suspecting some electrical and mechanical injuries అని అనుకుంటున్నాము. డీటెయిల్డ్ పోస్ట్ మార్టం తర్వాతనే మనం we can find out anything.
మనం వచ్చే బెనిఫిట్ ఏది అని ఎలాంటిది 100% నేను సపోర్ట్ ఉండి చేపిస్తాను చెప్పేసి.
ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ డిపార్ట్మెంట్లు ఎవరైతే రిజిస్టర్ అయి ఉంటారో ఆయన సర్వీస్ బుక్లో ఆయన ఫ్యామిలీ వైఫ్, ఆయన పిల్లలు ఏదైతే ఉందో డిపార్ట్మెంట్ నుంచి ఈ మధ్యనే కొత్తగా డిప్యూటీ సీఎం అనౌన్స్ చేసిన దాని ప్రకారము ఎలక్ట్రికల్ యాక్సిడెంట్ ఏమన్నా అయితే అంటే డిపార్ట్మెంటల్ కానీ నాన్ డిపార్ట్మెంటల్ కానీ మా డిపార్ట్మెంట్లో పనిచేసే ఎంప్లాయీస్కి అందరికి కూడా కోటి రూపాయల ప్రమాద బీమా డిక్లేర్ చేసిండ్రు. ఈ మధ్యనే ఓ ఇద్దరు ముగ్గురికి స్వయంగా డిప్యూటీ సీఎం చేతుల మీద ఇచ్చిండ్రు. ఇక్కడ వీళ్ళకి కూడా ఆ బెనిఫిట్స్ వచ్చేటట్టు చేస్తాం. ఎందుకంటే ఇది tie up with SBI bank. SBI bank ఇప్పుడే మా స్టాఫ్ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఆ టోటల్ డీటెయిల్స్ ఏవైతే వాళ్ళకి అప్డేట్ చేయాలట అకౌంట్లో అప్డేట్ కూడా చేశారు 1 మంత్ కిందనే అంటున్నారు. కాబట్టి ఆ అమౌంట్ 1 crore వస్తుంది, ప్లస్ ఎంప్లాయ్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు, ప్లస్ ఈ ఫ్యాటల్ యాక్సిడెంట్ సంబంధించిన కొంత అమౌంట్ కూడా డిపార్ట్మెంట్ ఇస్తుంది. అవన్నీ కూడా మేము మా ప్రయత్నం మేము చేస్తాము డిపార్ట్మెంట్, ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబరే కాబట్టి మేము అన్నీ will take care of everything. Okay, thank you.
ఇంట్లో ఒక పర్సన్కి ఉద్యోగం.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching GS9TV.